ఈశాన్య రాష్ట్రాలను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. అసోం, సిక్కిం, అరుణాచల్‌ప్రదేశ్, మణిపూర్ రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా అపార నష్టం జరిగింది. వరదలు, కొండచర్యలు విరిగిపడటంతో 32 మందికి పైగా మృతి చెందారు. అసోంలోని గౌహతిలో మట్టిలో కూరుకుపోయి 5 ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఉన్నారు. అరుణాచల్‌ప్రదేశ్ వరదల్లో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. మిజోరం, త్రిపుర, మేఘాలయలో వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో 8 మంది మృతి చెందారు. ఉత్తర సిక్కింలోని మంగన్ జిల్లాలోని తీస్తా నదిలో 11 మంది పర్యాటకులతో ప్రయాణిస్తున్న వాహనం పడిపోవడంతో ఒకరు మృతి చెందగా ఇద్దరు గాయపడ్డారు. మరో 8 మంది గల్లంతయ్యారు. సిక్కింలో కొండచర్యలు విరిగి రహదారులపై పడిపోవడంతో 1500 మంది టూరిస్టులు చిక్కుకుపోయారు. వాతావరణ శాఖ ఈశాన్య రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేసింది. గౌహతిలో 67 ఏళ్లతో పోలిస్తే రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. అసోంలోని 12 జిల్లాలను ముంచెత్తాయి. 60,000 మందికి పైగా ప్రజలు వరదలతో ప్రభావితమయ్యారు. అసోంలో వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మణిపూర్ రాజధాని ఇంఫాల్ వరద గుప్పిట్లో చిక్కుకుంది. నగరంలోని పలు భవనాలు నీట మునిగాయి. ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితి అదుపు తప్పడంతో ఆర్మీని రంగంలోకి దింపారు.